ఇదంతా కూడా విజయనగరం. చాలా అద్భుతమైన ప్లేస్ అండి. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడదగిన ఒక పుణ్యస్థలము విజయనగరము. చుట్టుపక్కల అయితే చాలా బాగుందంట. నా ఫ్రెండ్ చెప్పాడు, అందుకు చూసేదానికి వచ్చాను. రామతీర్థాలు, అమ్మవారి గుడి, పైడితల్లి అమ్మవారి గుడి, తర్వాత రామనారాయణం అని ఒక ఊరుందంట. చాలా అద్భుతంగా ఉంటుంది ఆ ప్లేసు. ఇలాగా చాలా చాలా విశిష్టమైన ఊరు ఈ విజయనగరము. తప్పకుండా ప్రతి ఒక్కరు చూడదగిన ప్లేస్ వచ్చేసి విజయనగరమే. వైజాగ్ నుంచి 1 అవర్ జర్నీ. నేను వైజాగ్కి చిన్న వర్క్ మీద వచ్చాను. నా ఫ్రెండ్ ఫోన్ చేస్తే, సూరి రా సూరి, ఎన్ని చూపిస్తాను నేను, నువ్వు మర్చిపోలేవు అని చెప్పాడు. తన ఓపిక చేసి నాకు అన్నీ చూపిస్తున్నాడు. తన పేరు ఈశ్వరు. ముందు మా ఇంటికి వెళ్ళేసి ఆతిథ్యం తీసుకొని తర్వాత అన్ని చూపిస్తాను నన్ను. సరే అని చెప్పాను. తను 2006లో పరిచయం అయ్యాడండి. మా స్నేహం ఇప్పటికీ ఇలాగే కొనసాగుతూనే ఉంది. తనే అనమాట ఈశ్వర్. మేము కంచు అని ముద్దుగా పిలుస్తూ ఉంటాం. చాలా మంచి వ్యక్తి. ఇంత ఓపిక చేసుకొని ఎన్ని చూపించడం కూడా విశేషమే. తను ఇదే ఇప్పుడు మనం వెళ్ళేది రామనారాయణం. మనం బాణం విల్లు ఎక్కుపెట్టినప్పుడు ఎలా ఉంటుందో గుర్తు, ఆ విధంగా ఆ గుడి కూడా అలాగే ఉంటుందంట. అంత అద్భుతమైన ప్లేసు, చూడదగిన ప్లేసు. మహావిష్ణు అవతారాల్లో రామావతారం ఒకటి. ఆ రామావతార విశిష్టతను ఈ రామనారాయణలో మొత్తం చూపించాడండి. అది మీకు మీరే చెప్తారు ఎంత అద్భుతంగా ఉంది, ఎంత మహత్వమైన ప్లేస్ అని. ప్రతి ఒక్కరు దర్శించవలసిన ప్లేస్ అది. మనం అదే ప్లేస్కి వచ్చేసాం. ఇదే అనమాట. సాయంకాలం 5:30 అయింది. చాలా అద్భుతంగా ఉంది. సూర్యకిరణాలు అస్తమిస్తున్నప్పుడు ఎలాగున్నాడో చూడండి సూర్యుడు. అంత బ్యూటిఫుల్గా ఉంది ప్లేస్. ముందు ఇక్కడ చూడగానే ఇదంతా కారు పార్కింగు, ఆటోల పార్కింగు, మొత్తం వెహికల్స్ పార్కింగ్ అంటే ఇదేనండి. చాలా బాగుంది. ఎంత నీట్గా ఉందంటే ఆ ప్లేస్ అంత నీట్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇంకా బైక్ పార్కింగ్ చేసేసి నన్ను తీసుకొని పోతున్నాడు. టికెట్లు ఇస్తారు సాయంకాలం ఉదయము, మనం చూస్తూనే ఉండొచ్చు. తీసుకొని వెళ్ళాలి లోపలికి. చూడండి, మన లోపల ఎంటర్గానే వినాయకుడి గుడి, ఆ వినాయకుడు దర్శించుకున్న తర్వాత మేమైతే చూడడానికి వెళ్ళాము. ఇక్కడ అడుగుపెట్టిన వెంటనే మాకు వినపడిన నామం వచ్చేసి శ్రీరామనామం. అంటే ఆ మహత్కరమైన రామనామమే మాకు వినపడింది. అంటే ఎక్కడ చూసినా కానీ ఆ నామం వినపడుతుంది. మొత్తం మైకులతో పెట్టేస్తున్నారు అన్ని దిక్కులా కూడా శ్రీరామ రామ శ్రీరామ రామ అనే మంత్రం వినపడుతుంది. రామ మంత్రం తారక మంత్రం, శ్రీరామ రామ మంత్రం. అంత అద్భుతమైన మంత్రము నాకు తెలిసి ఇంకోటి లేదు అనుకుంటున్నానండి. 3 అక్షరాల తారక మంత్రం శ్రీరామ రామం. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది ఇక్కడ. ఈయన సృష్టించిన ఆయన ఒకే ఆయన ఈ రామనారాయణాన్ని మొత్తం నడిపింది కూడా ఆయన కూడా మీకు చూపిస్తాను. ఆయన ఇప్పుడు లేడు, ఆయన విగ్రహాన్ని అక్కడ పెట్టున్నారు.
చాలా గొప్ప స్థలాన్ని ఆయన ఎంచుకొని కట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఇదో ఈయన శ్రీ నారాయణం నరసింహమూర్తి NCS group trust కూడా అంటే వీళ్ళు రామనారాయణం సృష్టికర్త. ఈయన ఎంత అద్భుతమైన ప్లేస్ని నిర్మించాడంటే అంత అద్భుతమైన ప్లేస్ని నిర్మించాడు ఆయన. ఒక్కడే అంట ఆయన నిర్మించింది, ఎవరి సహాయం తీసుకోవాలంటే ఆయన రామభక్తుడంట. ఆయన రాముడి మీద ఉన్న భక్తితో ఇదంతా నిర్మించాడు. చాలా గొప్ప విషయం అసలుకి ఈ రోజుల్లో ఈ విధంగా నిర్మించడం అనేది చాలా విషయము. ఈ మొత్తం కూడా విశాలవంత ప్రాంతం కూడా 14-15 ఎకరాల్లో నిర్మించారండి. చాలా గొప్ప విషయం అసలుకి. మనం రామబాణం ఇంకిపెట్టినప్పుడు ఎలాగుంటుందో ఆ షేప్లో ఉంటుంది. ఒక పక్క విల్లుకి నారాయణుడు, ఒక పక్క రాముల వారి గుడి ఉంటుంది. మధ్యలో విల్లు లాగా అదే ధనుస్సు ఉంది కదా, ఆ ధనుసు మధ్యలో ఎక్కుపెట్టిన బాణం ఆంజనేయ స్వామి ఉంటాడండి. చాలా అద్భుతంగా ఉంది ప్లేస్, మర్చిపోలేము. ప్రతి ఒక్కరూ చూడదగిన మహత్కరమైన ప్లేసు అంటే ఈ రామనారాయణము. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, ఇలాగ చాలా విశేషమైన గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్కటి కూడా నా తీసినంతవరకు నేను ప్రతి ఒక్కటి చూపిస్తానండి. నేనైతే రాముడి యొక్క విశిష్టతను చాలా చక్కగా చూపించాడు. మహావిష్ణు అవతారాలు, మానవ అవతారమైన మహత్వమైన అవతారం రామావతారం. ఆ రామావతారం యొక్క పుట్టుకను ఆయన మళ్ళీ ఆయన అరణ్యాన్ని పోయినవి, ఆయన పడిన కష్టాలను ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా బొమ్మ రూపంలో చూపించారండి. అక్కడ ఆ శిల చూస్తుంటే ఉట్టి పడుతుంది అసలుకి, అంత అద్భుతంగా ఉంది. జీవకళను చూపిస్తున్నారు ఇక్కడైతే. అంత అద్భుతమైన ప్లేస్ ఇంకోటి అనుకుంటాను నేను. మన అయోధ్య తర్వాత ఈ రామనారాయణమే అంత అద్భుతమైన ప్లేస్ మన ఆంధ్రాలో ఉండటం అంటే చాలా గొప్ప విషయం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఎంత అద్భుతమో కదా, ఎంత బాగుందో కదా. చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోవటం లేదు మనకు ఆ నారాయణ స్వామిని. ఇంకైతే జయా విజయులు ముందున్నారండి, మనం లోపలికి వెళ్ళిపోతాం. ఇంకా నుంచి ఆ గుడి దర్శనం చేసుకున్న తర్వాత చాలా బాగుంది. కట్టుబడి అయితే చాలా అద్భుతంగా ఉంది. ప్లానింగ్ అయితే చాలా చాలా పకడ్బందీగా నిర్వహించారు. తర్వాత అక్కడ ఋషులు, దేవతలు నారాయణ్ణి, మహావిష్ణుని ఎలా వేడుకున్నారు, ఆయన కలియుగంలో ఎలా వెలవాలి అనేది వాళ్ళు వేడుకునగా, అంటే కలియుగంలో బాధలు ఎక్కువైపోయినాయి, రాక్షసుల బాధలు, రక్షించు తండ్రి అని చెప్పి వేడుకొనగా ఆయన అభయం ఇచ్చినాడు. తర్వాత దశరథ మహారాజు యాగం ఫలితము, తర్వాత వాళ్ళకి పుష్ప చేసిన తర్వాత వాళ్ళ ముగ్గురు భార్యలకి ఆయన ఇచ్చింది ప్రతి ఒక్కటి కూడా కళ్ళకు కట్టినట్టు సృజనాత్మకంగా ఉంది బొమ్మలైతే. అంత కాదు, అక్కడ మొత్తం కూడా తెలుగులో రాసున్నారండి. చిన్నపిల్లలు పెద్దలు అందరూ చదువుకోవచ్చు. అంత అద్భుతంగా ఈ చిత్రీకరించాడు. ఆయన పడిన కష్టాలు, సీత కోసం అన్వేషించినవి, ఆయన తర్వాత ఆయన బాల్యంలో చేసిన అల్లరి పనులు, తర్వాత విశ్వామిత్రుడితో అడుగుపోయినది, రాక్షసులను చంపినవి, తర్వాత సీతాదేవిని పరిణయమాడినవి, తర్వాత అసలుకి ముఖ్యమైన రావణాసురుడు సీతాదేవిని ఎలా ఎత్తుకోంబేడు, ఆయన ఎలాగో పకడ్బందీ, ఇవన్నీ కూడా కంటికి కట్టినట్టు మనకు రామనారాయణలో చూడొచ్చు. ఆ శిలలు అయితే అద్భుతంగా ఉన్నాయండి. జీవకళను ఉట్టిపడేసిన మనసంతా ఉవ్విళ్ళూరిపోతుంది. ఆ చూసినంతసేపు చూడాలి చూడాలని ఉంది. ఉదయం పోతే సాయంకాలం దాకా అక్కడే ఉండొచ్చు, బయటికే రాలేము. అంత అద్భుతమైన ప్లేసు ఈ రామనారాయణం. రాముల వారి యొక్క చరిత్రను పూసగుచ్చినట్టు వివరించారు అక్కడ ఉన్న వాళ్ళు. చూస్తున్నారా, 60 అడుగుల ఆ ఆంజనేయ స్వామిని సాయంకాలం లేజర్ షో వేస్తారంటండి. అద్భుతంగా ఉంటుంది. అది చూడాలి మనం. 6:30, 7:30, 8 మూలాగా 3 టైమ్స్ వేస్తారంట. నారద తుమ్మరులు ఇట్లా ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా ఉంది. అక్కడ జనాభా అయితే క్యూ కడుతున్నారు. ఇప్పటికే 30 లక్షల మంది చూసారంటండి. 2014లో దీన్ని ప్రారంభించారు. అంతకుముందు ఒక 5-6 ఏళ్ళు పైన అంట పట్టింది దీన్ని కట్టేదలికి. 2014 ఓపెన్ చేసి అప్పటి నుంచి జనాభా కంటిన్యూగానే వస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చాలా చాలా విశిష్టమైన ఉన్నాయి. ప్రతి ఒక్కడు కూడా చూడాలి, తరించాలి. మానవ జన్మ ఎత్తిన తర్వాత ఇలాగా ఒక మంచి పుణ్యక్షేత్రంలో మనం గడపాలండి. నా మనసు అయితే ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడకూడదు, ఎలా మాట్లాడాలి అనేది అర్థం కావటం లేదు. అసలుకి ఆ ఆంజనేయ స్వామిని చూస్తుంటే అవతారమూర్తిని, రాములవారి మీదకున్న ఆయన భక్తి విశ్వాసాలు ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే ఉండాలి భగవంతుడి మీద, ఆంజనేయ స్వామి లాగా అని నాకైతే అనిపించింది. శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అనుకుంటూనే చూస్తున్నాను. ఆంజనేయ స్వామి విశిష్టతను కూడా ఇక్కడ చూపించాడు ఆ బొమ్మల రూపంలో. ఆయన సీతాదేవి అరణ్యంలో ఉన్నప్పుడు లంక దహనం చేసింది, సీత నుంచి ఉంగరం తీసుకొని వచ్చి రాముల వారికి ఇచ్చింది, ఇవన్నీ కూడా చాలా చాలా బాగా చూపించారండి. రాముల వారి యొక్క శబరి యొక్క పళ్ళను ఇచ్చినప్పుడు ఆమె కళ్ళల్లో ఆనందాన్ని, ఇలా ప్రతి ఒక్కటి కూడా చిత్రీకరణలో చాలా చక్కగా చూపించాడు. లంకకు వేసిన మార్గము, రాముల వారు, వీళ్ళందరూ కూడా ఆంజనేయ స్వామితో కూడిన వానర సేనుడు, ఇదంతా కూడా తర్వాత ఇంద్రజను చంపిన విధానము మొత్తం ఎంత చక్కగా చూపించారంటే రాముల వారు రావణాసురుని ఎలా చంపాడు అనే ఘట్టాన్ని కూడా చాలా అద్భుతంగా చూపించారు. ప్రతి ఒక్కటి కూడా చూడొచ్చు. అక్కడ కింద కూడా రాసున్నారని చెప్పినారు, మీరు చదువుకోవచ్చు. ఓపిక చేసుకొని చూస్తే చాలా అద్భుతమైన ప్లేసు ఈ రామనారాయణం. అంతేకాదు, ఆ గల్లాగంటుడు శివుడి నుండి వచ్చిన ఆ నామమే శ్రీరామనామం, తారక మంత్రం. ఇది జపించినా చాలు కోటి జన్మల పాపం పోతుందంట. సీతాదేవిని అగ్ని ప్రవేశం చేయిస్తారు కదా, ఆ ఘట్టం, తర్వాత పట్టాభిషేక ఘట్టం, ఇలాగా ప్రతి ఒక్కటి కూడా అద్భుతంగా ఉంది, ఇంకా మహత్తరంగా ఉంది. అసలు రాములవారి విగ్రహం చూస్తుంటే అద్భుతము అద్భుత. ఆ గుడి అయితే ఎంత అద్భుతంగా ఉంది. పైన అయితే దశావతారాలన్నీ ఏర్పాటు చేసేసారండి. ఎంత చెక్కారంటే అంత చెక్కారు. ఆ పెయింటింగ్ కూడా అంత అద్భుతంగా ఉంది. జీవకళను ఉట్టిపడేలాగా ఇక్కడ ఆకట్టుకుంటుంది. ప్రతి ఒక్క విషయం కూడా మనం చూడొచ్చు. అంతేకాదు, ఇక్కడ ఆ ఆవుల కోసం స్థలం ఉపయోగించారు. అది కూడా విష్ణు చక్రం లాగా ఉంటుంది. గోశాల చాలా అద్భుతమైనది. అంతేకాదు, ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేసుకునేదానికి, యోగం చేసుకునేదానికి, తర్వాత గుడ్డి వాళ్ళకి, మూగ వాళ్ళకి డొనేషన్స్ ఇస్తారంట. ఆ నిత్యాన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ అభిషేకాలు, పూజలు, ముఖ్యమైన కార్యక్రమాలు జరుపుతూ ఉంటారంట. ఇలాగా ఎన్నో కార్యక్రమాలను వీళ్ళు ఉచితంగా నిర్వహిస్తున్నారు. చాలా గొప్ప విషయం ఇది. మనకు రామనారాయణం మన అయోధ్య అనుకోవాలి. అంత అద్భుతమైన ప్లేసు. చూస్తుంటే చూడాలి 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 అని మనసు తహతహలాడిపోతూ ఉంటుంది. నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా నన్ను క్షమించండి. ఏమైనా తక్కువ చేసి మాట్లాడినా నన్ను తప్పకుండా క్షమించండి. ప్రతి ఒక్కరు చూడదగిన ప్లేసు. ఈ వీడియో నచ్చితే నన్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మన సూరీస్ బ్లాక్ అడ్వెంచర్కి తప్పకుండా మీ సపోర్టుని ఇవ్వగలరు నాకు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ కూడా దర్శించండి ఈ మహాపుణ్యక్షేత్రాన్ని. మన రాముల వారు ఎలా కష్టపడ్డారో ఆయన యొక్క చరిత్రను లోకానికి చాటి చెప్పాలి. మనము కూడా ప్రతి ఒక్కటి కూడా చూడొచ్చు. ప్రతి ఒక్క ఘట్టం కూడా చాలా బాగుంది. ఇది ధ్యాన మందిరం. ఇదే మహావిష్ణువు ఎలా పడుకున్నాడు అసలుకి ఒక్కడు రావటం లేదండి. ఇది చూస్తే అంత మార్వలస్గా ఉంది. ప్రతి ఒక్క శిష్యుని చాలా బాగా నేర్పిస్తున్నారు వీళ్ళు. ఇక్కడ వేదాలు నేర్పిస్తున్నారు. తర్వాత మానవుడి యొక్క నక్షత్రాలు ఉన్నాయి కదా, రాసులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా దానికి సంబంధించిన అతిదేవతలు, మొక్కలు ఏవేందని చాలా క్లుప్తంగా మనకు చూపించారు మొక్కల రూపంలో ఇక్కడంతా కూడా. తర్వాత దశావతారాల మొక్కలు కూడా ఉన్నాయండి ఇక్కడ. అంటే ప్రతి ఒక్కటి కూడా మనం తెలుసుకునేదానికి ఒక పుణ్యస్థలం రామనారాయణం.
ఈయన కట్టినందుకు ఆయన పేరు చిరస్థాయిగా మిగిలిపోతుందండి. ఏది కూడా ఆశించటం లేదు ఇక్కడ అసలుకి. వీళ్ళు ఎన్నో దాన ధర్మాలు, ఎన్నెన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారంట. ఇంత సుశీల విశాలంలో ఇలాగ నిర్మించడం అనేది ఒక గొప్ప విషయం మనం విజయనగరంలో. మేమైతే ఇంకా లేజర్ షో చూసేదానికి వెళ్ళిపోతున్నాం. ఎప్పుడెప్పుడు లేజర్ షో వేస్తారా, ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నట్టుగా ఉంది మా మనసు అయితే. సాయంకాలం 6:30కి వేస్తానన్నారు కదా, టైం అయితే వెళ్ళిపోతుంది. ఇంకా వెళ్ళాలి. ఇంకా అక్కడ సీట్లన్నీ రెడీగా ఉంటాయి. జనాభా ఇప్పటికే వచ్చేసారు. ఇదిగో మొదలవుతుంది. రాముడి యొక్క విశిష్టతను చాలా చక్కగా చూపించారు దీంట్లో. అంతేకాదు చాలీసా, హనుమాన్ చాలీసా అని మొత్తం మనకు ఈ దృశ్యమాలిక ఈ లేజర్ విధానంలో లేజర్ చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ షో అయ్యేంత వరకు డ్రీప్ సైలెంట్గా చూస్తున్నారంటే అంత అద్భుతంగా ఉంది. నేనైతే ఇంతవరకు ఈ లేజర్ షో ఎక్కడా చూడలేదు. నా మనసు నా విధంగా ఆకట్టుకుంది. కళ్ళల్లో నుంచి చెప్పాలంటే ఆనంద బాష్పాలు రాలిపోతున్నాయి చూస్తున్నందుకు. మనసంతా కూడా ఏదో ఆ భగస్మరణలో మునిగిపోయింది. నాకైతే నాలో ఉన్న వెంట్రుకలన్నీ నిక్కుపరుచుకుని చూస్తున్నాయి అసలుకి. అంత అద్భుతంగా నన్ను ఆకట్టుకుంది. ప్రతి ఒక్కరు కూడా అరవటం లేదు. చిన్న పిల్లవాడు కూడా ఇక్కడ ఆ లైఫ్ చూస్తున్నారు, డ్రీప్ సైలెంట్లో ఉన్నారండి. అంత అద్భుతంగా ఉంది. తర్వాత పంచముఖ ఆంజనేయ స్వామి గురించి కూడా చాలా చాలా చక్కగా వివరించారు ఈ లేజర్ షోలో. ఒక్కొక్క తలకాయకి ఒక్కొక్క విశిష్టతను వివరించారు. ఆయన ఎందుకు అవతరించాలో వచ్చింది పంచముఖ ఆంజనేయ స్వామిగా అని కూడా చూపించాడు. ప్రతి ఒక్క ఘట్టాన్ని దీనిలో చూపించాడు. ఎంత అద్భుతంగా ఉందో అంత అద్భుతంగా ఉంది. చాలీసా యొక్క విశిష్టతను చాలా చక్కగా చూపించారు బొమ్మల రూపంలో. ఇక్కడ ఈ లేజర్ అయితే కంటికి కట్టినంటే మన దేవతలను చూసినట్టే ఉంది. సాక్షాత్ ఆంజనేయ స్వామి మన ముందు మనతో తిరుగుతున్నాడా, మన పక్కనే ఉన్నాడా అనే విధంగా వీళ్ళు ఏర్పాటు చేశారు ఈ లేజర్ షోని. శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అనే మంత్రాన్ని చదువుతూ ఉన్నాను నేనైతే. తర్వాత పంచాసమశ్రుత మమేక విచిత్ర వీర్యం శ్రీచక్ర వృతం కపిరాజ వీర్యం పీతాంబరాది మకుటై రూప శోభితాంగం పింగాష మచ్చ మనితం మనసా స్మరామి ఓం హరి మర్కట మర్కటాయ నమః. ఈ మంత్రాన్ని పఠిస్తే కొన్ని లక్షల సార్లు ఆంజనేయ స్వామి దర్శనమిస్తాడని చెప్పి నాకు ఒక పండితుడు చెప్పాడండి. ఆయనే ఈ మంత్రాన్ని నాకు రాయిచ్చారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వనానని ఈ మంత్రాన్ని పఠిస్తూ నేను అయితే చూస్తూ ఉన్నాను. ఎంత అద్భుతము రామ మంత్రము వింటుంటే. తారక మంత్రం అంటే సామాన్యమా? మనం చేసుకున్న పాప పుణ్యాలన్నీ కూడా పాపాలన్నీ కూడా పరిహారం అవుతాయి కదా. ప్రతి ఒక్కరూ ఈ చూడాలి, తరించాలి.
మనం యోగం, ధ్యానం, మంత్రం, పూజలు ఎలా చేయాలి, దేవుని ఎలా ఆరాధించాలి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా వీరు విశదీకరిస్తున్నారండి. ఇక్కడ అంత అద్భుతంగా, కోపమే లేదు, చాలా ప్రశాంతంగా చెప్తున్నారు. నా మనసు అయితే చాలా ఆనందం వేసింది. ఎన్నో జన్మలు ఎత్తితే గాని ఇలాంటి పుణ్యస్థలాన్ని మనం దర్శించలేము. ఒక మహత్కరమైన ప్లేసెస్ని నాకు చూపించావు ఈశ్వరు, నువ్వు, నీకు చాలా కృతజ్ఞతలు అని చెప్పి నా ఫ్రెండ్ క్లాస్లో వచ్చేటప్పుడు అయితే నేను చెప్పానండి. నా మాటలు మీకు విసిగించుంటే నన్ను క్షమించండి. నేను ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అర్థం కాదు, ఎందుకంటే అంత ఆనందంతో అంత తన్మయత్వంలో మునిగిపోయాను నేనైతే. ఒకవేళ నేను ఇది చెప్తున్నా కానీ నా మనసంతా కూడా ఆ రాముడి యొక్క విశిష్టతను ఇంకా తెలుసుకోవాలి, ఇంకా ఇంకా ఏముంది ఇక్కడ అని వెతుకులాడుతూనే ఉంది. ఈ 60 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహంలో ఈ లేజర్ షో వేయటం చాలా చాలా అద్భుతం, అసలుకి వర్ణించలేని మాటలు, అంత అద్భుతంగా ఉన్నాయి. రామమానం అంటేనే నా ఒళ్ళంతా పులకరించిపోతుందండి. అంత భక్తి నాకు. మామూలుగా నేను గుళ్ళు గోపురాలు ఎక్కువ తిరుగుతూనే ఉంటాను నేను. నాకు ఒక మంచి ప్లేస్ అయితే నేను చూసేసాను. మా బావగారు కూడా చెప్పారు, సూరి ఇది చాలా అద్భుతమైన ప్లేస్, అది తప్పకుండా చూడాలని ఆయన కూడా నన్ను ప్రోత్సహించి దగ్గర నుండి చూపించడానికి పంపించాడు నన్ను. అంత ప్రతి ఒక్కరూ కూడా చూపించండి ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ అని మన దేశంలో చాలా ఉన్నాయి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా మన పిల్లలకి, మన భావితరాలకి మన దేవుళ్ళ యొక్క మన విశిష్టతను, పండుగల యొక్క విశిష్టతను ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి నేర్పించండి. ఈ పాశ్చాత్య సంగీతాలను పక్కన పెట్టేసి దేవుడి పాటలను, దేవుడి యొక్క విశేషాలను, వాళ్ళు అనుభవించిన బాధలను ప్రతి ఒక్కటి కూడా మన పిల్లలకి తెలియజేయాలి.